మోసం చేసే మనిషిని లవ్ చేసినందుకు సిగ్గుపడాలి. దాంట్ నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి గాని రివెంజ్ అనేది ఎలా ఉండాలి తెలుసా? మమ్మల్ని మోసం చేసేవారు ముందు మనం వాళ్ళకన్నా సూపర్ గా బ్రతికి చూపించాలి. అదే వాళ్ళకి మనం ఇచ్చిన పెద్ద శిక్ష. అయ్యో, ఇలాంటి ఒక వ్యక్తిని పోగొట్టుకున్నామే అని వాళ్ళు బాధపడాలి కదా. మోసం చేసే మనిషిని లవ్ చేసినందుకు సిగ్గుపడాలి. దాంట్ నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి గాని రివెంజ్ అనేది ఎలా ఉండాలి తెలుసా? మమ్మల్ని మోసం చేసేవారు ముందు మనం వాళ్ళకన్నా సూపర్ గా బ్రతికి చూపించాలి. అదే వాళ్ళకి మనం ఇచ్చిన పెద్ద శిక్ష. అయ్యో, ఇలాంటి ఒక వ్యక్తిని పోగొట్టుకున్నామే అని వాళ్ళు బాధపడాలి కదా. మోసం చేసే మనిషిని లవ్ చేసినందుకు సిగ్గుపడాలి. దాంట్ నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి గాని రివెంజ్ అనేది ఎలా ఉండాలి తెలుసా? మమ్మల్ని మోసం చేసేవారు ముందు మనం వాళ్ళకన్నా సూపర్ గా బ్రతికి చూపించాలి. అదే వాళ్ళకి మనం ఇచ్చిన పెద్ద శిక్ష. అయ్యో, ఇలాంటి ఒక వ్యక్తిని పోగొట్టుకున్నామే అని వాళ్ళు బాధపడాలి కదా. మోసం చేసే మనిషిని లవ్ చేసినందుకు సిగ్గుపడాలి. దాంట్ నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి గాని రివెంజ్ అనేది ఎలా ఉండాలి తెలుసా? మమ్మల్ని మోసం చేసేవారు ముందు మనం వాళ్ళకన్నా సూపర్ గా బ్రతికి చూపించాలి. అదే వాళ్ళకి మనం ఇచ్చిన పెద్ద శిక్ష. అయ్యో, ఇలాంటి ఒక వ్యక్తిని పోగొట్టుకున్నామే అని వాళ్ళు బాధపడాలి కదా. మోసం చేసే మనిషిని లవ్ చేసినందుకు సిగ్గుపడాలి. దాంట్ నుంచి ఒక గుణపాఠం నేర్చుకోవాలి గాని.